Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ ఆదివారం మీ దగ్గరికి ఓ చక్కటి కాన్సెప్ట్ వచ్చానండి. అంటే ఈ రాజకీయాలు లేదంటే ఉన్నటువంటి విషయాలు వీటి మీద కాకుండా మన మన జీవితంలో ఒక భాగం అయిపోయినటువంటి ఒక బ్రాండ్ గురించి మనం ఈరోజు మాట్లాడుకోవాలి. ముఖ్యంగా ఈ బ్రాండ్స్కి సంబంధించి మనం ఉన్న ఉన్నప్పుడు అంటే నైంటీస్ కిడ్స్కి అయితే మాకంటూ ఒక సపరేట్ వింగ్ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కళ్ళు ఇప్పటికీ షేర్ చేసుకుంటూ ఉంటాం. అంటే చిన్నప్పుడు ఆడినటువంటి ఆటలు కానీ, లేదంటే చూసినటువంటి సినిమాలు, పాడుకున్నటువంటి పాటలు, అలాగే యూస్ చేసినటువంటి బ్రాండ్స్, ఇవన్నీ కూడా కూల్ డ్రింక్స్ కావచ్చు, చాక్లెట్స్ కావచ్చు. మీకు ఎవరికైనా తెలుసా ఆశా చాక్లెట్ ర్యాపర్స్ తోటి బాగా వాటిని సాగదీసి తాళ్ళ కింద తయారు చేసి ఆడుకునేవాళ్ళం. చాలామంది గుర్తుండే ఉంటుంది. అదొక కైండ్ ఆఫ్ నాస్టాలజిక్ మూమెంట్ అనమాట. సో అలాగే భారతదేశంలో ఒక బ్రాండ్, ఒక అద్భుతం ఉంది. ఆ అద్భుతం ఏంటి అన్నదానికి ఈ పాటికి మీకు బాగా గుర్తొచ్చే ఉంటుంది, అదే Amul. అసలు ఈ Amul అంటే ఏంటి? మన దేశంలో ఉన్నటువంటి ఒక అద్భుతం. అది పుట్టింది ఒక పల్లెటూరి పొలంలో, కానీ పెరిగింది ప్రతి నగరంలోని బ్రెడ్ మీద. అదే Amul. Amul అంటే కేవలం బటర్ మిల్క్, ఐస్ క్రీమ్ మాత్రమే కాదు. Amul అంటే ఒక రుచిని పంచే బంధం. Amul అంటే ఒక హాస్యం నింపే స్నేహం. Amul అంటే ఒక దేశమంతా ఒకే డైనింగ్ టేబుల్ మీద కూర్చుని తినే ఒక అనుభవం. అట్టర్లీ బటర్లీ డెలిషియస్. ఇది చాలా వింతగా ఉంది కదా, ఫన్నీగా కూడా ఉంది కదా. ఒక చిన్న లైన్, ఇది ఇంత సులువో, అట్టర్లీ బట్టర్లీ డెలిషియస్ అనేది ఎంత సులువో అంత లోతైనటువంటి అర్థం కూడా దాంట్లో ఉంది. Amul పుట్టింది పంతొమ్మిది వందల నలభై ఆరులో గుజరాత్లోని ఆనంద్ అనే ఒక చిన్న పట్టణంలో. ఆ సమయంలో పాలంటే రైతుల చెమట, కానీ లాభం మాత్రం మధ్యవర్తుల జేబుల్లో. అప్పుడే ఒక గొప్ప కలగన్న విజనరీ వచ్చారు, డాక్టర్ వర్గీస్ కురియన్. ఆయనే Amulకి పితామహుడు. ఆయన చెప్పిన ఒక లైన్ ఈ బ్రాండ్ అసలైన అర్థాన్ని చెబుతుంది. India's strength lies in her villages and the power of her farmers. రైతులు స్వతంత్రంగా పాల ఉత్పత్తి చేసి మార్కెట్కి నేరుగా అమ్ముకునే అవకాశం రావడమే Amul ఆరంభమైంది. అంటే Amul అంటే కేవలం డైరీ ఉత్పత్తి కాదు, అది రైతుల ఆత్మగౌరవానికి ప్రతీక. ఇక Amul brand అనగానే అందరికీ గుర్తొచ్చేది Amul milk, Amul butter, Amul ice creams, అదే మిల్క్ ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా. కానీ Amulకి సంబంధించి అందరికీ వెంటనే గుర్తొచ్చేది అంటే దీనికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇంకో చిన్న లెవరేజ్ తీసుకుంటా. మనం చిన్నప్పుడు యూజ్ చేసిన బ్రాండ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి చూసారా, మనందరికీ గుర్తున్నటువంటి యాడ్స్, మార్కెటింగ్ ప్రమోషన్స్ ఏవైతే ఉన్నాయో యాడ్ ఫిల్మ్స్, వాటిని చూసుకుంటే వాషింగ్ పౌడర్ నిర్మా, లేదంటే హమారా బజాజ్, హీరో హోండా. హీరో హోండా అయితే నాకు ఇప్పటికీ బాగా గుర్తు. ఒక చిన్న కుక్క పిల్లని తీసుకుని వెళ్తాడు ఒక భగ్న ప్రేమికుడు అదొకటి. తర్వాత మారుతి ఎయిట్ హండ్రెడ్కి సంబంధించినటువంటి యాడ్ కావచ్చు, మారుతి సుజుకి యాడ్స్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు కోకొల్లలు. అలాగే ప్రిల్స్బరీ, ఒనిడా, ఒనిడాలో కూడా ఒక ఒనిడా ఈగో అనుకుంటా టీవీ నాకు తెలిసి, అదొకటి. ఒనిడాది ఆ రెండు కొమ్ములు వేసుకున్నటువంటి దెయ్యం బొమ్మలాగా ఉంటుంది ఆ అడ్వర్టైజ్మెంట్, అది కూడా చాలా ఎక్కువగా ఆకట్టుకునేది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో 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 ఉన్నాయి. కానీ అమూల్కి సంబంధించి మాత్రం చెప్పుకోవాలి అంటే మాత్రం ఒక బుజ్జి పాప గుర్తొస్తుంది. Amul గర్ల్, తెల్లని గౌన్ వేసుకుని జుట్టులో ఎరుపు పోల్కా డాట్ బో కట్టుకొని ముద్దుగా నవ్వుతూ ఉంటుంది. అది ఆ బుజ్జి పాప చిరునవ్వు అని అందరూ అనుకుంటాం కదా, కాదు, ఆమె మన దేశపు చిరునవ్వు. ఆమెను సృష్టించింది సిల్వెస్టర్ డాకుంచా పంతొమ్మిది వందల అరవై ఆరులో. ఆ తర్వాత ఆ డకుంచా కమ్యూనికేషన్స్ అనే ప్రకటన సంస్థే అమూల్కి టాపికల్ యాడ్స్ని క్రియేట్ చేస్తూ వస్తోంది. యాభై ఏళ్లకు పైగా ఒకే కుటుంబంలా అదే యాడ్ ఏజెన్సీ, అదే సరదా టోన్, అదే ముద్దు నవ్వు. ఇక Amul ads గురించి మాట్లాడుకుంటున్నాం. Amul పాపతో పాటు ఇంకొక బాబు వస్తాడు బుజ్జి బుజ్జిగా బుగ్గలేసుకొని. సో ఇక్కడ మిగతా యాడ్స్కి Amul యాడ్స్కి తేడా ఏంటి? ఇతర యాడ్స్లో అన్నీ కూడా మనకేంటంటే మీరు కొనండి కొనండి అంటూ ఉంటారు. కానీ Amul ads మనతో మాట్లాడతాయి, మన జీవితాల్లోకి వచ్చేస్తాయి. నిజం చెప్పాలంటే అవి యాడ్స్ కాదు, కార్టూన్ ఎడిటోరియల్స్. ఒక న్యూస్ పేపర్లో ఉండేటువంటి ఆర్టికల్ ఒక చిన్న ఇమేజ్ రూపంలో దేశాన్ని కాదు ప్రపంచాన్ని కదిలించేస్తుంది. ఒక సినిమా రిలీజ్ అయింది, Amul జోకేసింది. ఒక రాజకీయ డ్రామా జరిగింది, Amul వ్యంగ్యం చేసింది. మనం క్రికెట్ మ్యాచ్ గెలిచాం, Amul సరదాగా సెలబ్రేట్ చేసింది. అందుకే Amul ads దేశపు వాట్సాప్ స్టేటస్. మీరు నేను పెట్టుకుంటాం, పొద్దున్న లేస్తే మన దేవుడిదో హీరోదో హీరోయిన్దో ఇంకోటో ఇంకోటో లేదంటే కొటేషను, బట్ దేశం మొత్తం కూడా చూసేటువంటిది Amul ads అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మనకి న్యూస్ పేపర్లో ఎడిటోరియల్ చదవకపోయినా అమూల్ది కనుక యాడ్ చూస్తే, వాళ్ళ బిల్ బోర్డు ఇవన్నీ చూస్తే ఏం జరిగిందనేది మనకు అర్థమైపోతుంది వాళ్ళ యాడ్స్ రూపంలో. సో Amul ads ఏంటి అనేది మనం ఒకసారి ఇక్కడ డీటెయిల్డ్గా చూద్దాం. Amul ads గురించి మాట్లాడుకోవాలంటే మనతో మనం మాట్లాడుకున్నట్టు ఉంటుందండి, ఎందుకంటే దీనికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయనుకున్నాం కదా. అందులో కొన్ని మచ్చుక్కి చూసుకున్నట్లయితే భారతదేశం అంతరిక్ష రంగంలో ఎంతైతే ఎత్తుకు ఎదిగిందనేది అందరికీ తెలిసిందే. ఇస్రో సంస్థ సాధించినటువంటి విజయాల మీద కూడా Amul స్పందించినటువంటి తీరు ఇక్కడ ఇందులో కనిపిస్తుంది. ఇస్రోజ్ ఖాओ అంటే అది చూస్తే ఇదేంటి ఇక్కడ ఇస్రోకి సంబంధించింది, ఇక్కడ టైటిల్ ఏంటంటే అదే వాళ్ళ యూనిక్, అదే వాళ్ళ యూని యూనిక్నెస్ అనేది ఆ టైటిల్లోనే మొత్తం అంతా కనిపిస్తుంది. ఏ చీజ్ బడీ హే మస్త్ మార్స్, ఒక సినిమా పాటను తీసుకొని దానికి ఇచ్చినటువంటిది. ఇక లాల్ కృష్ణ అద్వానీ గారు భారతీయ జనతా పార్టీ స్థాపించినటువంటి వాళ్ళలో ఆయన కూడా ఉన్నారు వాజ్పేయి గారితో కలిసి. సో భారతదేశానికి సర్ చాలా పెద్ద నాయకత్వాన్ని అందించినటువంటి వ్యక్తి. ఆయన మీద లాల్ కైసా హై జనాబ్ కా Amul మార్నింగ్ అద్వానీ టేజ్ అంటే అడ్వాంటేజ్ ఎక్కడ ఆయన ఎప్పుడైతే అద్వానీ రిజైన్ చేశారు అన్నటువంటిది బీజేపీ పార్లమెంటరీ బోర్డుకి సంబంధించి, అలాగే నరేంద్ర మోడీ అప్పట్లో Gujarat chief minister declared as the party's front man for the national election two thousand ఫోర్టీన్లో. అప్పుడు ఎల్కే అద్వానీ గారిని అనుకున్నారు, కానీ లేదు నేను కాదు మోడీ అని చెప్పారు సరా అప్పుడు ఇచ్చినటువంటి యాడ్. ఇక తర్వాత రాహుల్ గాంధీ అన్నటువంటిది పావర్టీ మీద మాట్లాడుతూ చేసినటువంటిది, అలాగే వాళ్ళు ఇచ్చినటువంటి ఒక దానికి సంబంధించినటువంటి దాంట్లో ఒక చిన్నది ఇచ్చారు మ్యాంగోకి సంబంధించి బనానానికి సంబంధించి. దాంట్లో ఏంటంటే ఈ పావర్టీ అన్నటువంటి దానికి pav and tea is a state of mind, అంటే టీ ఒకటి, పావ్ అంటే బన్, పావ్ భాజీ మహారాష్ట్రలో తెలిసిందే కదా. సో ఆ బన్కి సంబంధించి టీ ప్లస్ బన్ అనేది స్టేట్ ఆఫ్ మైండ్ అంటూ ఇచ్చినది. Never in poor taste, Amul never in poor taste. Poverty అనేది ఉందేమో కానీ టేస్ట్లో మాత్రం పూర్ అయితే డెఫినెట్గా లేదు అనేది. ఇక దీనికి సంబంధించి బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి ఏం చేశారు, U S vice president Joe Biden వస్తున్నప్పుడు ఆ పాత్ హోల్స్ ఇవన్నీ కూడా మూయడానికి ఇచ్చినప్పుడు జో డర్ గయా సంజో కార్ గయా, అది మనకు ఒక ఫేమస్ సినిమా డైలాగ్, జో డర్ గయా సంజో మర్ గయా అన్నది ఒక సినిమా డైలాగు. తర కింద చూడండి కావాలనుకుంటే, Amul bid and butter, bid and butter అంటే బ్రెడ్ అండ్ బటర్ అనేది మనకి ఈజీగా అర్థమైపోతుంది. దాంట్లో చూస్తే అక్కడ బిడెన్ వస్తున్నాడు బటర్ కోసం అన్నటువంటి వ్యంగ్యం దాంట్లో ఇంకొకటి. అండ్ ఇండియాస్ మోస్ట్ వాంటెడ్ రాజకీయ నాయకులకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి రూలింగ్ ఏంటంటే జైల్లో ఉన్నటువంటి పాలిటీషియన్స్ పోల్స్కి కంటెస్టెంట్ చేయడానికి లేదు, ఎన్నికల్లో నిలబడడానికి లేదంటూ ఇచ్చిన రూలింగ్ మీద India's most wanted not wanted, India's most wanted not wanted. India's most wanted అంటే దేనికి, రాజకీయాల్లోనూ అలాగే వాళ్ళు చేసినటువంటి తప్పుల్లోనూ కూడా జైలుకి వెళ్ళినటువంటి వాళ్ళు. అన్లాక్ the taste అని చెప్పి వాళ్ళని లాకేసాం, అన్లాక్ the taste అంటూ Amul. అండ్ యూకేకి సంబంధించి అప్పట్లో బాండ్ ఏ విధంగా ఉంది మిగతా దేశాలతో, కొన్ని దేశాలు చాలా ప్రమాదకరమైన దేశాలు అక్కడికి వెళ్ళడానికి అంటూ ఇండియన్స్ కానీ లేదంటే ఇంకా బంగ్లాదేశ్, శ్రీలంక, ఘనా వీళ్ళందరూ కూడా ఎవరైతే వస్తున్నారో సిటిజన్స్ వాళ్ళు ఈ హై రిస్క్ కంట్రీస్కి వెళ్ళేటప్పుడు క్యాష్ బాండ్ రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు సంథింగ్ ఎంతో ఒక ఆరు నెలల వీసా కోసం అని చెప్పి ఇవ్వాలన్నప్పుడు బాండ్స్ not okay UK, ఈ బాండ్స్ అనేవి not okay అంటే దాని మీద వ్యంగ్యం. Amul Brit and butter, same ఇందాక చెప్పుకున్నట్టే బ్రెడ్ అండ్ బటర్కి బ్రిటన్ అన్నదానికి బ్రిట్ అండ్ బటర్ అని చెప్పి దానికి. ఇక పోస్టల్ శాఖ ఒక చారిత్రాత్మకమైనటువంటి తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో టెలిగ్రామ్ని ఆపేసి, అది బ్యాడ్ న్యూసా గుడ్ న్యూసా అనేది అనవసరం, దానికి సంబంధించి ఏమిచ్చారనేది టెలిగ్రామ్ ఫుల్ స్టాప్.
ఫుల్ స్టాప్ అనేది మనకి ఒక సింబల్, సెంటెన్స్ క్లోజ్ అయింది అనడానికి. సో దీనికి ఇక్కడ ఆ క్రియేటివ్ స్పేస్ని ఏ విధంగా వాడుకున్నారు చూడండి. టెలిగ్రామ్ ఫుల్ స్టాప్, ఫుల్గా స్టాప్ అయిపోయింది అని. Amul అట్టర్లీ బట్టర్లీ డెలిషియస్ అన్నదానికి ఉత్తర్, ఉత్తర్ అనే దానికి కింద ఇచ్చినటువంటి క్యాప్షన్. ఇక నారాయణమూర్తి రిటైర్మెంట్కి సంబంధించి ఆయన రిటైర్మెంట్ అయిపోయి మళ్ళీ ఒక రెండేళ్ల తర్వాత ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ఇన్ఫోసిస్కి వచ్చినప్పుడు ఇచ్చినటువంటిది he is in for good, he he is he is in for good. దానికి ఇచ్చినటువంటి caption high tea for I T, high tea for I T అంటూ నారాయణమూర్తికి విశేష చెప్పడం. అలాగే టాటాస్ రతన్, రతన్ టాటా గారి గురించి రెస్పెక్టెడ్ ఎవ్రీవేర్, రతన్ టాటానే కాదు అమూల్ని కూడా రెస్పెక్ట్ ఇస్తారు అంటూ retired as chairman of Tata group అని చెప్పి ఇచ్చినప్పుడు అప్పుడు ఇచ్చినటువంటిది. తర్వాత పంజాబ్లో మొత్తం అందరూ కూడా అమూల్ని బాగా ఆదరిస్తున్నారు అన్నదరగా అసి అస్లీ మఖన్ they addict high, loved by ten of ten Punjabis, ten by ten full marks వచ్చాయి అని చెప్పి అక్కడ ఇచ్చారు. కాంటెంపరీ అన్నప్పుడు అదేం కాదు కానీ వాళ్ళ క్యాంపెయిన్స్ ఎంత కూల్గా ఉంటాయి అన్నటువంటి ఒక పాయింట్. ఇక సేమ్ ఇందాక అనుకున్నది రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి దాంట్లో mango people in banana republic అన్న దగ్గర ఈ pav and tea state of mind అని చెప్పి, never never in poor taste అని చెప్పి. తర్వాత bring down dieseling price, dieselling price, dieseling కూడా కదా దాన్ని డై డైసెల్లింగ్ ప్రైస్ అని చెప్పి, ఆల్వేస్ అఫోర్డబుల్, Amul మాత్రం డీజిల్ రేట్లు పెరిగినా Amul రేట్లు పెరగవు, ఎప్పటికీ అఫోర్డబుల్గానే ఉంటాయి అని చెప్పి దాని మీద సబ్సిడీస్, ఎల్పిజి సిలిండర్ మీద సబ్సిడీస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి. ఇక స్కాములకి సంబంధించి మనం చూసాం, ముఖ్యంగా కోల్ స్కామ్, కోల్ స్కామ్ మీద వాళ్ళు ఇచ్చినటువంటి చూడండి, కోల్ మాల్, ఇండియా డిగ్సిట్, భారతదేశం తవ్వుతూ ఉంది, కోల్ మాల్, గోల్మాల్ జరిగిందంటాను చూసారా అలాగా. తర్వాత పిక్చర్ అభి పాకీ హే, పిక్చర్ అభీ బాకీ హే అనేది సినిమా డైలాగ్ అయితే పాకిస్తాన్తో క్రికెట్ మ్యాచ్ సందర్భంగా ఉన్నది పిక్చర్ అభీ పాకీ హే. అలాగే షేర్ విత్ నైబర్స్, అమూల్ని షేర్ విత్ నైబర్స్ అని చెప్పి పాకిస్తాన్ వాళ్ళకి ఆ బటర్ తినిపిస్తున్నట్టుగా ఉన్నది. ఇక టైమ్స్ మ్యాగజైన్ అందరికీ తెలిసిందే, టైమ్స్ మ్యాగజైన్లో ఫ్రంట్ పేజ్ మీద వచ్చేటువంటి ప్రకటనలు ఏ విధంగా ఫేమస్ అనేది, దాని మీద టైమ్స్ గర్ల్ ఎలాగుంది అనే దాని మీద కూడా వండర్ అచీవర్ అని చెప్పి out of the box advertisements అంటూ వాళ్ళకి అవార్డు ఏదో ఇచ్చినట్టు దానికి సంబంధించి Amul any time the wonder achiever. తర్వాత దోష్ దోష్ నా రహా Amul ఆదర్శ్ బటర్, ఆదర్శ్ స్కామ్ ఏదైతే ఉందో ఆ ఆదర్శ్ స్కామ్కి సంబంధించి సిబిఐ వాళ్ళు మహారాష్ట్ర చీఫ్ మినిస్టర్ అశోక్ చవాన్ కావచ్చు, మిగతా వాళ్ళని అరెస్ట్ చేయడం, దీనికి సంబంధించిన దాని మీద కూడా దోష్ దోష్ హై దోష్ దోష్ నా రహా ఆదర్శ్ బటర్, చాలా ఆదర్శవంతమైన బటర్ అని చెప్పి వాళ్ళ ప్రమోషన్ జరిగినటువంటి దాని మీద వ్యంగ్యం. ఇక pro bun Mukherjee versus P A Sangmaska, P M సంగ్మాకిను ప్రణబ్ ముఖర్జీకి ఉన్నటువంటి దాంట్లో దాన్ని బెంగాలీ ప్రొనౌన్సియేషన్లో ప్రోబున్ ముఖర్జీ అంటే ప్రణబ్ ముఖర్జీ అని చెప్పి వాళ్ళు ఒక స్లాంగ్లో చదువుతారు కదా, అలాగా ఇక్కడ pro bun Mukherjee versus P A Sangma, P M సంగ్మాకి PA సంగ్మస్కా bun మస్కా లాగనమాట. ఇద్దరిలో ఎవరు రాష్ట్రపతి కింద వెళ్ళాలి అన్నటువంటి దాంట్లో రేస్లో ఎవరిని తీసుకోవాలి అంటే యునానిమస్ చాయిస్ ఎవరిది అన్న దాంట్లో. అండ్ దీనికి ములాయం సింగ్ యాదవ్, మమతా బెనర్జీ వీళ్ళిద్దరిలో ఎవరు ప్రెసిడెన్షియల్ పోల్స్కి సంబంధించిన దాంట్లో కూడా ఎవరు అన్నటువంటిది తఖ్త్నే కియా క్యా హసీ సితం for new friends and old వాళ్ళకి సంబంధించి మీరు కూర్చోండి అంటే మీరు కూర్చోండి. ఇంకా ఇది ఇది చూడాలి అసలు మన అంటే దేశంలో అన్నింటినీ పట్టించుకున్నారు, ఇంకా ఉన్నాయంటే మన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా దీంట్లో వాటా దక్కింది. Ready get asset go. నార్మల్గా మనం ఏదన్నా రన్నింగ్ రేస్లోనో వీటిలోనో రెడీ గెట్ సెట్ గో అన్నటువంటిది ఇనిషియల్గా ఉంటుంది చూసారా, అలాగా రెడీ గెట్ అసెట్ గో అని చెప్పి కిత్నా ఖాఓగే ఎంత తింటావు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుకి సంబంధించిన దాంట్లో ఈవెన్ ఆయన ఖైదీ number six zero nine three కూడా వేసి మరీ ఆ కార్టూన్ అలా వేశారు. And banned Baaja bar Raat rave about it, rave పార్టీస్కి వ్యతిరేకంగా దీనికి సంబంధించి నా one is allowed midnight snack. Shahrukh Khan చేసినటువంటి కాంట్రవర్షియల్ కామెంట్స్ దానికి సంబంధించి Amul స్పాట్ చేసినటువంటిది ఇది. నో వన్ is allowed అన్నదానికి ఇక్కడ పెడుతూ నా వన్ is allowed, అది కూడా ఏంటంటే మిడ్ నైట్ స్నాక్గా Amul butter మాత్రమే అని చెప్పి. అండ్ సాల్మన్ రష్దీకి సంబంధించి వివాదాస్పద రచయిత సాల్మన్ రష్దీకి సంబంధించి కూడా వేశారు no Salman Rushdie for butter or worse, ఇండియాలోకి రానివ్వము, బుక్ ప్రై బుకర్ ప్రైజ్ విన్నర్ని రానివ్వమని. తర్వాత they are both Amul babies for young and old, V S Achuthanandan and grand old man of Kerala and Rahul Gandhi as Amul baby. ఆయన అన్నటువంటిది అచ్యుతానందన్ గారు రాహుల్ గాంధీని Amul బేబీ అంటే yes for young and old they are both Amul babies, Amul కి వాళ్ళిద్దరు బేబీసే అన్నట్టుగా అదొక చిన్నపాటి వ్యంగ్యం. అండ్ ఈవెన్ టెర్రరిస్ట్ బిన్ లాడెన్కి కూడా Amul యాడ్స్లో చోటు దక్కింది. Most wanted, Amul most wanted అనేది వాళ్ళదైతే Amul మోస్ట్ వాంటెడ్కి తగ్గట్టుగా బన్ లాడెన్ విత్ మఖాన్.
బిన్ లాడెన్కి సంబంధించి పాకిస్తాన్లో ఎప్పుడైతే పట్టుకున్నారో ఆ ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఏరియాలో ఎక్కడైతే అమెరికా ఆ స్థావరాన్ని పట్టుకుని లాడెన్ని హతమార్చారో అప్పుడు లాడెన్కి కూడా దీంట్లో ఇచ్చారు ట్విస్ట్. ఇక్కడ టెర్రరిస్టుల మీద కూడా కామెడీ ఆఫ్ టెర్రర్స్ అన్నటువంటి Amul మోస్ట్ వాంటెడ్ అన్న దాని మీద కూడా. And S M Krishna external affairs మినిస్టర్గా ఉన్నప్పుడు పోర్చుగీస్లో ఆయన చేసినటువంటి ప్రసంగం యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో మాట్లాడినప్పుడు దాని మీద కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ పోర్చుగల్తీ, పోర్చుగీస్లో మాట్లాడిన దానికి పోర్చుగల్తీ అని చెప్పి దానికి సంబంధించినటువంటి కార్టూన్ ఒకటి. ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయండి ఇలాంటివన్నీ మనసుకు హత్తుకునేటువంటివి, మన దాంట్లో ఉన్నటువంటివి. ప్రతి దాంట్లో కూడా ఎఫ్బి ఫేస్బుక్ దిల్ హై హిందుస్థానీ అంటే ఫిర్బీ దిల్ హై హిందుస్థానీ అనేది సినిమా టైటిల్ దానికి సంబంధించింది అయితే ఎఫ్బి ఫేస్బుక్ దిల్ హై హిందుస్థానీ అని, mind googlingly good, Facebook mind googlingly good as Amul as అన్నటువంటి దాని మీద. అండ్ తర్వాత ఇంక్రెడిబుల్ టేస్ట్, ఇంక్రెడిబుల్ టేస్ట్ పాత్రికేయులకు సంబంధించిన దాంట్లో ఏ సహీ నహీ గలత్ హై, అది తప్ప రైటా రాంగా ఏంటి అనే దాని మీద పాత్రికేయ పాత్రికేయులు ఏం రాస్తున్నారు అన్నదానికి ఒక చిన్న సెటైరిక్గా దీన్ని కూడా వేశారు, తప్పుడు రాతలు రాయొద్దు అంటూ. ఇక Baahubaliwood wedding, big fat Indian breading, wedding కాదు బ్రెడ్డింగ్. సో మీల్ వాలే బాజీ పావ్ మస్కాని మేల్ వాలే రెండు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అంటే ఒకటి నాకు అర్థం కాలేదు, రెండోది అయితే మాత్రం అర్థమైంది, బాజీరావు మస్తానీకి బాజీ పావ్ మస్కానీ అని చెప్పి ఇచ్చారనమాట. Amul పిక్ this pack, తమిళనాడులో జయలలిత పేరుతో రాజకీయం చేసి ప్రతిదాని మీద అమ్మ స్టిక్కర్లు ఏవైతే వేశారో దాని మీద అమ్మ జింగ్ సెల్ఫ్ ప్రమోషన్, అమేజింగ్ సెల్ఫ్ ప్రమోషన్కి అమ్మ జింగ్ సెల్ఫ్ ప్రమోషన్ అన్న దాన్ని చాలా వ్యంగ్యంగా వేశారు. అలాగే smooth bailing, National Herald of taste, National Herald కేసులో బెయిల్ దానికి సంబంధించి. అండ్ సాధనా సర్గం, ఎంతోమంది గొప్ప వాళ్ళని మనం కోల్పోయాం. అందులో సాధనా సర్గం ఆవిడకి సంబంధించి అభినాజావో చోడ్కర్, ఆ పాట ఇప్పటికీ ఎంత ఫేమస్ తెలిసిందే. సో దానికి సంబంధించి ఆవిడ మెమరబుల్గా అది వేశారు. అలాగే మిస్ యూనివర్స్ కాస్త మెస్ యూనివర్స్ అంటే gets Amul gets the crown అని చెప్పి ఎవరికి వచ్చింది ఏంటి అన్న దగ్గర. అండ్ ఫిరోజ్ షా గోట్లా పెహలే ఆప్, ఎవరు ఫిరోజ్ షా కోట్లా మీద ఎవరు అన్నట్టుగా అప్పట్లో ఉన్నటువంటి దాని మీద ఆమ్ ఆద్మీ పార్టీ మన అరవింద్ కేజ్రీవాల్ తర్వాత మిగతా వాళ్ళకి సంబంధించి. And Messi Maska Leo, greatest of all the tastes. Amul is the regional sponsor of the Argentina football team.
లియోనల్ మెస్సీ దీనికి సంబంధించి ఫీఫా వరల్డ్ కప్ సమయంలో ఇచ్చింది. అలాగే the legend continues star course star వార్స్కి సంబంధించింది, the taste awakens అని స్టార్ వార్స్కి సంబంధించిన దాని మీద ఇచ్చినటువంటిది. అవతార్ సినిమాలను కూడా వదలలేదు ఈ పొట్టిది, సమస్య లేదు. The way of butter, the way the way of వాటర్కి the way of butter. And Gujarat the taste of victory, గుజరాత్లో భా భారతీయ జనతా పార్టీ గెలిచిన సందర్భంగా గుజరాత్కి గుజరాజ్ అని చెప్పి ఇచ్చినటువంటిది. అలాగా ప్రధానమంత్రి థర్డ్ టైం ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినట్టు నరేంద్ర మోడీ గారికి ప్రధానమంత్రి అని చెప్పి coalition of health and taste. తర్వాత thrill your taste buds Dishoom two, Dhoom టూకి సంబంధించినటువంటిదో ఒక సినిమా. అలాగే నై do it again swear by it, Chandrababu Naidu గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు నేను ఏదైతే చెయ్యను అని చెప్పారో ఇక ముందు అవి చెయ్యను అన్నట్టుగా నై do it again, Naidu it again ముఖ్యమంత్రిగా ఆయన మీద. తర్వాత loved across the board India's grand Maska అంటూ మన గుకేష్, గ్రాండ్ మాస్టర్ గుకేష్కి సంబంధించిన విక్టరీ మీద ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్. యోగా దినోత్సవం మీద పెహ్లీ యోగ్ ఫిర్ భోగ్, Amul గిఫ్ట్ ఫ్రమ్ ఇండియా, ముందు తినండి తర్వాత యోగా చేసుకోండి. ఇక మన్మోహన్ సింగ్ ఆయన గౌరవార్థం రెండు వేల ఇరవై నాలుగులో ఆయన పరంపదించిన రోజు సబ్కే మన్కో జీతా, అందరి మనసులో గెలుచుకున్నారు అని. Amul రాజ్ కపూర్ గారికి సంబంధించి ఆయన కమమరేషన్ ఆల్వేస్ సెలబ్రేటెడ్, ఆజ్ భీ దిలోం పే రాజ్ హే, ఇప్పటికీ నువ్వు రాజువే అని. ఇక స్వాదిష్టం స్నాకం సంస్కృతి ఇరానీ, స్మృతి ఇరానీ గారికి సంబంధించి ఆవిడ స్పీచ్లు ఏ విధంగా ఉంటాయి అనేది అందరికీ తెలిసింది. ముఖ్యంగా పార్లమెంట్లో ఆ రోజు చేసినటువంటి స్పీచ్ చాలా ఆవేశపూరితంగా ఆ సంస్కృతి సాంప్రదాయాల మీద మాట్లాడుతూ ఉంటే దాని మీద స్వాదిష్టం స్నాకం, it's very creative. ఇవి ఇలా ఉన్నాయండి యాడ్స్. ఇవే కాదు, మీరు Amul వెబ్సైట్ ఓపెన్ చేసి Amul హిట్స్ అని చెప్పి ఉంటాయి, దాంట్లో మీరు దాన్ని ఓపెన్ చేస్తే మీకు ఒక నాస్టాలజిక్ ఆ మెమరీ అనేది ఉంటుంది ఖచ్చితంగా, ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా. ఎందుకంటే మన చిన్ననాటి నుంచి Amul ads చూస్తూ వస్తున్నాం, ఎలా ఎవల్యూషన్ అందులో అయ్యింది అనేది. సో ఇవి మచ్చుకి కొన్ని Amul ads చూసారుగా. ఇక అమూల్తో మనకున్నటువంటి అనుబంధం ఏంటి? Amul మన చిన్నప్పటి బ్రెడ్ మీద ఉన్నటువంటి ముద్ద, Amul మన పాఠశాల టిఫిన్ బాక్సెస్లో ఉన్న చీజ్ స్లైస్, Amul వేసవి రోజుల్లో చల్లటి ఐస్ క్రీమ్, Amul మన నాన్న కాఫీ కప్పులో పడ్డ పాల తీపి. అంటే Amul మన పెరుగుదల. ఎందుకంటే ఒక పిల్లవాడు మొదట పాలు తాగడం నుంచి ఒక పెద్దవారి చివరి కాఫీ తాగడం వరకు Amul ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా ఉంటుంది. మనం హాస్యం కావాలంటే Amul యాడ్ని చూస్తాం, మన న్యూస్ కావాలంటే కూడా Amul యాడ్ని చూస్తాం. మనం గర్వపడాలి అంటే Amul ఫార్మర్ స్టోరీని గుర్తు చేసుకుంటాం. Amul మనకి ఒక రుచి మాత్రమే కాదు, ఒక భావం, ఒక బంధం. ఎందుకంటే మనం బటర్ స్ప్రెడ్ చేస్తూ ఉంటే నిజానికి అది బటర్ కాదు, మనం మన చిరునవ్వుల్ని స్ప్రెడ్ చేస్తున్నాం. ఒక ముద్ద Amul వెన్నలో కేవలం క్రీమ్ లేదు, ఒక రైతు చెమట ఉంది, ఒక చిన్నారి నవ్వు ఉంది, ఒక కుటుంబం ఆనందం ఉంది, రైతు ఆత్మగౌరవం ఉంది. అందుకే Amul అనేది ఫుడ్ మాత్రమే కాదు, అది ఒక భావం. ప్రోడక్ట్ కాదు, అది ఒక బాండ్. అది బ్రాండ్ కాదు, అది మనందరికీ ఒక ఫ్రెండ్. Amulని ఎవరు మొదలు పెట్టారు అంటే రైతులు. Amul యాడ్స్ని ఎవరు సృష్టిస్తున్నారు అంటే డకుంచా కమ్యూనికేషన్స్. Amulకి మనకు ఉన్న బంధం ఏంటి అంటే మన భోజనంలో రుచి, మన రోజువారీ జీవితంలో ఒక చిరునవ్వు, మన జ్ఞాపకాలలో తీపి, మన భవిష్యత్తులో గర్వం. అందుకే Amul గురించి ఈరోజు ఈ సమయాన్ని వెచ్చించి మీ అందరితో పంచుకోవడం చాలా గర్వంగా భావిస్తున్నాను. Amul ఖచ్చితంగా రైతుల ఆత్మగౌరవానికి ప్రతీక, అలాగే మనందరి చిరునవ్వులకి కూడా కేర్ ఆఫ్ అడ్రస్ అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మీ చిన్ననాటి స్నేహితులే కాదు, మొత్తం అందరితో కూడా షేర్ చేసి మీ ఆనందాన్ని, ఆ బటన్ని అదే ఆ బటర్ని స్ప్రెడ్ చేయండి. ఫర్ మోర్ అప్డేట్స్ చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.